మోనికను కట్నం కోసం వేధిస్తున్నాడంటూ సంజయ్కు దిమ్మ తిరిగే షాకిచ్చిన బాలు, జైల్లో నీలకంఠం. ఇంతకు ఏం జరిగింది? మోనికను వేధిస్తున్నాడని సంజయ్కు దిమ్మ తిరిగే షాక్ బాలు ఇవ్వడమేంటి? మరి నీలకంఠం జైల్లోకి ఎలా వెళ్ళాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక బాలు అయితే శృతి ఇంట్లో శృతి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరికీ కూడా గట్టి క్లాసే ఇచ్చేశాడు. ఇక శృతిని ఇంటికి తీసుకొచ్చేశాడు. ఇంట్లో ప్రభావతి సంతోషం అంతా ఇంతా కాదు, చాలా సంబరపడిపోతుంది ప్రభావతి అయితే. కానీ అంతకుముందు ఈ మనోజ్ని తీసుకొచ్చి బాలు అప్పచెప్పినప్పుడు ప్రభావతి కరెక్ట్ తల్లిలా మాట్లాడుతుంది. నువ్వు ఏం చేసినా, ఎన్ని రకాల వేషాలు వేసినా సరే నేను మాత్రం ఇల్లు తాకట్టు పెట్టే ప్రసక్తే లేదు, ఆ డబ్బు నీకిచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి అక్కడ బాలుకి ప్రభావతి బాగా నచ్చుతుంది. ఇక శృతిని తీసుకొచ్చిన తర్వాత ప్రభావతి అయితే చాలా సంతోషపడుతూ ఉండగా ఇక మొత్తం మీద కేక్ కూడా తీసుకొచ్చాం, అందరం కలిసి సంబరం చేసుకుందాం అంటాడు బాలు. ఇక వెంటనే శృతి రవి ఇద్దరు కూడా కేక్ కట్ చేస్తారు. ఇక్కడి నుంచి మనం కొత్త జీవితాన్ని మొదలు పెడదామని చెప్పేసి తన తల్లిదండ్రులకు చాలా గట్టిగానే శృతి వార్నింగ్ ఇవ్వడం బాలుకి బాగా నచ్చుతుంది. జీవితాన్ని అర్థం చేసుకుని తను ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు శృతి మీద గౌరవం పెరుగుతుంది బాలుకి. ఇక మనోజ్ని కూడా ఏడిపించను అని చెప్పి చెప్తాడు. ఇక మనోజ్ కూడా సంతోషపడతాడు. ఈలోపు ఇక ఎప్పుడెప్పుడు బాలు వాళ్ళ ఇంట్లో ఏదో ఒక అనర్థం జరుగుతుందా, ఏదో ఒక ఇబ్బంది కలుగుతుందా, ఎప్పుడెప్పుడు సంతోషిద్దామా అని ఎదురు చూసే సంజయ్ చాలా తెలివిగా ఇక మోనికను తీసుకుని మనం ఒక చోటికి వెళ్ళాలి, సంతోషంగా ఉంది నాకు పద అని చెప్పి కేజీ స్వీట్లు 750 రూపాయలు పెట్టి కొనుక్కుని మరీ బాలు వాళ్ళ ఇంటికి వస్తాడు. అలా వచ్చేసరికి ఇంకేముంది, అక్కడ బాలు వాళ్ళు కేక్ కట్ చేసుకుని సంతోషంగా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకేముంది, శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, రవి శృతి విడిపోయారు, ఈ ఇంట్లో ఏడుపులు వినిపిస్తూ ఉంటాయని చెప్పి అది విని శ్రవణానందం చెంది మానసికంగా చాలా సంతోషపడాలి అనుకుంటూ వచ్చినటువంటి సంజయ్కి ఇక్కడ జరుగుతున్నది చూసి ఒక్కసారిగా షాక్ కొట్టినంత పనవుతుంది.
ఇక సంజయ్కి ఏం చేయాలో అర్థం కాక అలా లోపలికి వెళ్తాడు. బా బావా, భలే టైంకొచ్చావు బావా అంటాడు బాలు. ఎందుకంటే కన్ఫామ్గా సంజయ్ ఇప్పుడు చాలా సంతోషపడతాడని బాలుకి తెలుసు. ఎప్పుడు ఈ ఇంట్లో ఏం జరుగుతుందా అది చూసి ఎప్పుడెప్పుడు సంతోషపడదామా అని చూసే వాళ్ళలో ఫస్ట్ సంజయే ఉంటాడని బాలుకి తెలుసు. అందుకోసమే బాలు అయితే ఇక సంజయ్ని చూసి, రా బావా, చాలా హ్యాపీగా ఉంది, ఈ హ్యాపీ మూమెంట్లో మా చెల్లొక్కతే లేకుండా పోయిందే అనుకున్నాను, టైంకి తీసుకొచ్చావు బావా, చాలా thanks అని చెప్పని అంటుంటే, దేంటి శృతి ఇక్కడుంది అని చెప్పని అంటాడు. అదేంటి తన అత్తగారింట్లో తనుండక ఇంకెక్కడుంటుంది అని చెప్పని అంటాడు బాలు.
అంటే శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందని విన్నాను అని అంటాడు. ఆ రోజు గొడవ జరిగిన మాట వాస్తవం, శృతి వెళ్ళిపోయిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు అసలు ఆ గొడవ ఎందుకు జరిగింది, తన జీవితంలో ఏం కోల్పోబోతోందని తెలుసుకుని తిరిగి ఇంటికొచ్చేసింది బావా అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా సంజయ్కి చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ ఇంట్లో ఏడుపులు పెడబొబ్బలే వినిపిస్తూ ఉంటాయి. చాలా హ్యాపీగా టైం గడపచ్చు, సంతోషంగా మనం ఇంటికి తిరిగి రావచ్చు అని చెప్పి బయలుదేరినటువంటి సంజయ్కి అక్కడ జరుగుతున్న చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నిలబడిపోయేసరికి, నువ్వు కూడా కేక్ కట్ చేసుకుని తిను బావా, నీతో పాటు మా చెల్లికి కూడా తినిపించు, చాలా సంతోషపడుతుంది. అసలు తన పుట్టిల్లు ఇంత హ్యాపీగా ఉన్నందుకు మా చెల్లి ముఖంలో చూసావా ఆనందం ఎలా తొణికిసలాడుతోందో, చాలా సంతోషంగా ఉంది మా చెల్లిని అలా చూసి అనగానే ఇక వెంటనే పద వెళదాం అంటాడు. అదేంటండి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇప్పుడు వెళ్ళిపోదాం అంటారేంటి, చాలా సంతోషంగా ఉంది, మీరు నాకు ఇంత సర్ప్రైజ్ ఇస్తారని చెప్పి నేను అస్సలు అనుకోలేదు అని చెప్పని అంటూ ఉంటుంది. ఏంటి అనుకునేది, ఏంటి అనుకోంది, అసలు నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి నేను అనుకున్నది వేరు, ఇక్కడ జరిగింది వేరు అనగానే, అదే బావా మా కుటుంబం ఎప్పుడెప్పుడు ముక్కలవుతుందా అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు బావా. కానీ అలా వాళ్ళు ఎన్ని రకాలుగా కలలు కన్నా కూడా అది మాత్రం అస్సలు జరగదు. ఎందుకో తెలుసా, మా కుటుంబంలో ఎలాంటి ఇబ్బంది వచ్చినా అడ్డుగా నిలబడిపోయి ఆ ఇబ్బందిని మా ఇంటి దగ్గర నుంచి దూరం చేయటానికి నేనెప్పుడు సిద్ధంగా ఉంటాను, అడ్డంగా నిలబడిపోతాను లక్ష్మణ రేఖలాగా అని చెప్పని అంటాడు బాలు. చూస్తాన్రా ఈ సంతోషం ఎన్నాళ్లుంటుందో నేను చూస్తాను అనుకుంటూ సంజు ఇక చచ్చినట్టు ఏమీ చేసేది లేక కేక్ పీస్ తీసుకుని తింటాడు. అలా తిన్న తర్వాత ఇక సంజు బయలుదేరిపోదాం అంటూ ఉంటే మోనిక వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ జాగ్రత్తగా ఉండు, మీనా వదిన్ని వాళ్ళిద్దరికి లాగానే చూసుకో, ఎప్పుడూ కూడా మీనా వదిన్ని బాధ పెట్టకు, నిజంగా వదిన లాంటి మంచి అమ్మాయిని ఇంటికి కోడలుగా రావటం నీ అదృష్టం, ఈ రోజుల్లో ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ ఇలాంటి కోడళ్ళు దొరకట్లేదు అని అంటే, ఆ చాలే ఇప్పుడు మీనా గురించి చెప్పడానికి వచ్చావా నాకు అని చెప్పని అంటుంది ప్రభావతి. సర్లే అమ్మా నేను వెళ్తున్నాను అంటూ ఉంటే ఇక బాలు గబగబా మౌనిక దగ్గరికి వస్తాడు. ఏంటి వాడు నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు కదా, నాకు తెలుసు, నువ్వు ఒక్క మాట చెప్తే నేను మొత్తం అంతా చూసుకుంటాను, అర్థమైందా అని చెప్పని అంటాడు. బా అన్నయ్య నాకు అలాంటి పరిస్థితి వస్తే ముందు ఫోన్ నీకే చేస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది మౌనిక. ఇక మౌనిక వెళ్తున్నంతసేపు కూడా సంజయ్ వెళ్ళేటప్పుడు ఎంత ఆనందంగా ఉన్నాడో వచ్చేటప్పుడు అంత ఏడుపు ముఖం పెట్టుకుని ఉంటాడు. మౌనిక మాత్రం వెళ్ళేటప్పుడు ఎంత టెన్షన్ పడిందో వచ్చేటప్పుడు అంత సంతోషంగా వస్తుంది. ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక సంజయ్ వాళ్ళమ్మ ఏమ్మా ఎక్కడికి తీసుకెళ్లాడు, చాలా సంతోషంగా ఉన్నావు అంటే, ఆయనకి నిజంగానే నా మీద మంచి అభిప్రాయం కలిగింది, ఆయనకి నా మీద ప్రేమ పుట్టింది అత్తయ్య అని అంటుంది. ఏం జరిగిందమ్మా అని చెప్పని అనగానే, నన్ను మా ఇంటికి తీసుకెళ్లారు అత్తయ్య, మా అమ్మ వాళ్ళ ఇంట్లో శృతి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసింది, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, కేక్ కట్ చేసుకుని పార్టీ చేసుకుంటున్నారు, ఆ టైంలో తీసుకెళ్లారు ఈయన నన్ను అక్కడికి. నాకు తెలిసి ఈయనకు తెలిసే తీసుకెళ్లారనుకుంటా, శృతి వచ్చేస్తుంది కాబట్టి మా వాళ్ళంతా సంతోషంగా ఉంటారు, నేను కూడా ఆ సంతోషంలో పాల్గొంటాను అని చెప్పేసి తీసుకెళ్ళినట్టున్నారు అని అంటూ, అయ్యో ఈయనేంటి స్వీట్స్ వాళ్ళకి ఇవ్వకుండానే వచ్చేసారు అని అంటూ ఉంటే డ్రైవర్కి ఇచ్చి పంపిద్దాంలేమ్మా అంటుంది ఇక మౌనిక వాళ్ళ అత్త. సరే అత్తయ్య పంపిస్తాను అని డ్రైవర్ అన్నా డ్రైవర్ అన్నా అని పిలుస్తూ ఉంటే దేనికి వాడు అంటాడు సంజయ్ వచ్చి. అదేనండి స్వీట్స్ మా అమ్మ వాళ్ళ కోసం కొన్నారు కదా, అవి పంపిద్దామని అత్తయ్య అంటేను అనగానే, ఏ ఇవి తినకపోతే వాళ్ళు ఏమైనా చచ్చిపోతారా ఏంటి, అవసరం లేదు, మన ఇంట్లో మనమే తిందాం, ఇటు నేనే తింటా అని చెప్పి అంటాడు. ఒరేయ్ కేజీ స్వీట్లు నువ్వొక్కడవే తింటావా ఏంటి అంటూ ఉంటే, అవును ఒక్కడనే తింటా సరేనా అని చెప్పేసి ఇక వెంటనే ఆ ప్యాకెట్ లాగేసుకుంటాడు సంజయ్. ఏంటో వీడు పూటకొకలా ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటే ఈలోపు బాలు సంజయ్కి ఫోన్ చేస్తాడు. ఏంట్రా చాలా సంతోషంగా ఎగురుకుంటూ వచ్చేసినట్టున్నావు, మా ఇంట్లో ఏడుపులు పెడబొబ్బులు వినపడతాయి, అవన్నీ విని స్పైడర్లో విలన్ లాగా సంతోషపడిపోదాం అనుకున్నట్టున్నావు, సాడిస్ట్ నా కొడక అని చెప్పి తిడుతూ ఉంటాడు. ఇక ఆ విషయాన్ని బయటకు చెప్పలేక, మింగలేక, కక్కలేక ఏం చేయాలో అర్థం కాక సంజయ్ అలా చూస్తూ ఉంటే మౌనికకి అవతల ఫోన్ చేసింది బాలు అని అర్థమైపోయి ముసుముసు నవ్వులు నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్లిపోయేసరికి ఇక సంజయ్ వెంటనే బాలుతో అంటాడు, చూడరా కొన్ని రోజుల్లో నీ చెల్లెలు నీ ఇంటికి ఏడ్చుకుంటూ రాకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటాను అని అంటే, నా చెల్లెలు నిజంగా ఏడ్చుకుంటూ వచ్చే పరిస్థితే వస్తే అక్కడ నీకు సినిమా మామూలుగా ఉండదు నాన్నా, దాని లెవెల్ వేరేగా ఉంటుంది అని చెప్పని అంటాడు ఇక బాలు అయితే. అవునా సరే అయితే చూసుకోరా, కరెక్ట్గా రెండంటే రెండే రోజుల్లో నీ చెల్లెలు నీ ఇంటికి వస్తుంది. అలా వచ్చినప్పుడు అది ఏడ్చే ఏడ్పుకి నువ్విచ్చే రియాక్షన్ ఎలా ఉంటుందో, నువ్వు చెయ్యబోయే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందో నేను చూడాలరా, ఇందుకోసమైనా నీ చెల్లెల్ని ఏడిపించి పంపిస్తాను అని ఆ మరుక్షణం నుంచే మౌనికని ఇబ్బంది పెట్టడం మొదలు పెడతాడు. నాకు కట్నం కావాలని, ఇంతవరకు ఏ రూపాయి కట్నంగా ఇవ్వలేదని, కనీసం ఒక బండి కొనిపెట్టలేదని, ఒక ఉంగరం చేయించలేదని మాట్లాడడం మొదలు పెడతాడు. ఇప్పుడు ఏంటి నీకు లేకనా నువ్వు కట్నం కావాలని అడుగుతున్నావు అని చెప్పి వాళ్ళ అమ్మ అనేసరికి, నాకు ఉందో లేదో అనవసరం, నాకు మాత్రం కట్నం కావాలి అని చెప్పేసేసి గొడవ పెడుతూ ఉంటే ఇక 2 రోజులు ఆగిన తర్వాత మౌనిక, నేను మా ఇంటికి వెళ్లి మా నాన్నను అడుగుతాను, ఇల్లు తాకట్టు పెట్టైనా డబ్బిమ్మని, ఒక 10 లక్షల వరకు నేను తీసుకురాగలుగుతాను అని చెప్పని అంటుంది. కాదు, నాకు 25 లక్షలు కావాలి అని చెప్పని అంటాడు సంజయ్. సరే అయితే 25 లక్షలు ఇస్తాను అంటూ అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇంటికి వెళ్లేసరికి ఇక బాలు ఏం జరిగింది అంటే విషయం మొత్తం చెప్తుంది. అదే వాడు నా మీద గెలవటానికి నిన్నిప్పుడు కావాలని కట్నం అని ఇక్కడికి పంపించాడు, చెప్తా ఏం చేయాలో చెప్తా, ఆ ప్రకారంగా చెయ్యి, అర్థమైందా అని చెప్పేసేసి ఇక బాలు ఇక తను వెంటనే వెళ్లి కంప్లైంట్ ఇస్తాడు. ఏమని? వరకట్నం కేసు కింద సంజయ్ మీద కంప్లైంట్ ఇచ్చేసరికి సంజయ్ని తీసుకొస్తారు పోలీసులు. అసలు ఇదంతా నాకేం తెలీదు, నేనేదో ఊరికే సరదాకి ఏడిపించాను అంటూ ఉంటే దీని అంతటి వెనక మీ నాన్నున్నారని, నీకు వేరే పెళ్లి చేయాలనుకుంటున్నారని తెలిసింది మాకు అని పోలీసులు అనేసరికి షాక్ అయిపోతాడు సంజయ్. ఏం మాట్లాడుతున్నారు అంటే అప్పట్లో అనుకున్నాం కానీ ఇప్పుడు కాదు అంటూ ఉంటే నోరు మూసుకో అని చెప్పి కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుని నీలకంఠాన్ని తీసుకొచ్చి సంజయ్ వాళ్ల కాపురం నాశనం చేస్తున్నందుకు, కట్నం కోసం వేధించమని కొడుకుని ప్రోద్బలం చేసినందుకు జైల్లో వేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజయ్. చెప్పాను కదరా, నువ్వు ఎక్స్ట్రాలు చేస్తే దానికి విపరీతమైనటువంటి రెస్పాన్స్ ఉంటుందని చెప్పి అంటూ బాలు అనేసరికి ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నిలబడిపోతాడు. మౌనిక సంజయ్ వంక చూస్తూ, ఏమండి నేను అనవసరంగా వద్దు గొడవ అని చెప్పా, మీరు వినకుండా ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు మీ నాన్నగారిని జైల్లో పెట్టించారు. మీరిచ్చిన వాంగ్మూలం వల్లే, మీ నాన్నే ఇదంతా చేయించాడని చెప్పి మీరు చెప్పిన నోటి తొత్తర వల్లే ఇదంతా జరిగింది. కాబట్టి దానికి మీరే బాధ్యత వహించి మీ నాన్నను బయటకు తెచ్చుకోండి. నా జోలికి వస్తే మాత్రం ఇకపై ఊరుకునే ప్రసక్తే లేదు, జాగ్రత్త అంటూ మౌనిక బాలుతో కలిసి వెళ్ళిపోతుంది. బాలు మౌనికని వాళ్ళ ఇంట్లో దించేసి డైరెక్ట్ గా ఇంటికి వెళ్లేసరికి శృతి గబగబా బాలుకి ఎదురొచ్చి, చాలా thanks Balu, నా జీవితాన్ని నేను కరెక్ట్గా అర్థం చేసుకుని ఏం చెయ్యాలి అనేది నువ్వు కరెక్ట్ టైంలో నన్ను గైడ్ చేశావు, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది అని చెప్పని అంటూ ఉంటే ఇక అప్పుడు బాలు అయితే, చూడ్డబ్బుడమ్మా, ఒకళ్ళు చెప్తే మన జీవితాన్ని మనం మలుచుకోకూడదు. ఫస్ట్లీ నీకు మొత్తం తెలుసు, ప్రపంచంలో జరిగే చాలా రకాల కుటుంబాల కథలను నువ్వు నీ సీరియల్స్ రూపంలో చూస్తూనే ఉంటావు, వాటికి డబ్బింగ్స్ చెప్తూనే ఉంటావు. కాబట్టి ప్రపంచమంతా వేరు, మనం వేరు అనే విషయం నీకు ఈజీగా అర్థమైంది. మన జీవితాన్ని మనమే చక్కదిద్దుకోవాలనేది నేను చెప్పటం బట్టే కాదు, నీకు కూడా అవగాహన వచ్చింది. సో హ్యాపీగా ఉండు అనగానే మౌనిక అని చెప్పనంటే, మౌనికకి ఆ శాడిస్ట్ గాడికి ఇవ్వాల్సిన డోస్ ఇచ్చేశాను, సో వాడు కూడా సెట్ అవుతాడులే, నువ్వు కంగారు పడకు అని చెప్పని అంటాడు బాలు. ఇక మొత్తం మీద సంజయ్ అయితే నా వల్లే మా నాన్న జైలుకు వెళ్ళాడు కాబట్టి నేనే విడిపించుకోవాలి అని చెప్పి విశ్వ ప్రయత్నాలు మొదలు పెడతాడు. డౌరీ కేసు కదా, కొంచెం గట్టిగానే పట్టుకుంటారు పోలీసులు కూడా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.